ఈరోజు స్థానిక 39వ వార్డులో వాంబే గృహాల వద్ద ఎప్పటి నుండో ఉన్న ఈ సెప్టిక్ ట్యాంక్ సమస్య అనేక సార్లు మేము గడప గడప ప్రోగ్రాంలో వచ్చినప్పుడు కూడా స్థానిక నాయకులు అవ్వచ్చు, ఇక్కడ అద్దెకుంటున్న వాళ్ళు కానీ ఉంటున్న వాళ్ళు కానీ ఈ సెప్టిక్ సమస్య చెప్పినప్పుడు మేము వెంటనే దాని మీద స్పందించి కమిషనర్ గారికి కూడా దీని మీద చెప్పినాం. ఆయన వెంటనే శాంక్షన్ చేయించి వర్క్ చేయమన్నప్పుడు ఏదైతే ఒక 24 ఇల్లుల దగ్గర ఇబ్బంది వచ్చిందో అది ఈ రోజు స్థానికులు అందరూ కూడా కూర్చొని ఒక పరిష్కార మార్గంగా ఒక పాయింట్ చూపించి అక్కడ సెప్టిక్ ట్యాంక్ ప్రారంభోత్సవం కార్యక్రమాన్ని ఇచ్చేసి మా పెద్దలందరూ కూడా మా వార్డ్ ఇన్ఛార్జ్ లంక ప్రసాద్కి, అమ్మోజ్ దుర్గారావుకి, త్రినాథ్కి, అలాగే యేసుకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ నిత్యం ప్రజా సమస్యల మీద ప్రజలతో మమేకం అవుతూ స్పందిస్తూ ఏ విధంగా దాన్ని పరిష్కరిస్తున్నారో చాలా ఆనందదాయకం, అభినందిస్తున్నాను కూడా మా వైఎస్ఆర్సీపీ శ్రేణులు. అలాగే స్థానికులందరూ కూడా ఎప్పుడూ ఎవరూ పట్టించుకోలేదు, దీనికి వెంటనే భరత్రామ్ గారు వచ్చి పరిష్కారం చూపించారు అని వాళ్ళు కూడా చాలా హర్షాతిరేకాలు ప్రకటిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ప్రతి వార్డులో కూడా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ పగలవ్వచ్చు, రాత్రి అవ్వచ్చు, మేము మా నాయకుడు మా శ్రేణులు అందరం కూడా నిత్యం విజిలెంట్గా ఉండి వెంటనే దాన్ని పరిష్కరిస్తా ఉన్నాం. రాబోయే ఎన్నికల్లో భరత్రామ్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని స్థానిక నాయకులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ ఈ యొక్క ప్రారంభోత్సవానికి వచ్చేసిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చెప్పండి అమ్మా.